క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీరు హింసను తప్పించుకుంటున్నారా? మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనంలో, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మీరు హింసను అనుభవించకపోతే మీరు క్రైస్తవులని ప్రజలకు తెలియకపోవచ్చు. ఒక అవిశ్వాసుల గుంపుతో కొత్త ఉద్యోగం ప్రారంభించబోతున్నందున ఒక వ్యక్తి భయపడడం గురించి మనము తెలుసుకుందాము. అతను క్రైస్తవుడని వారు తెలుసుకుంటే అతనికి చెడు జరగవచ్చునని అతను భావించాడు. అతను మొదటి రోజు పని పూర్తి చేసిన తర్వాత అతని భార్య నీ సహ ఉద్యోగులతో ఎలా కలిసిపోయావని అడిగింది. నేను క్రైస్తవుడని వాళ్ళు ఇంకా తెలుసుకోలేదు కాబట్టి మేము బాగానే కలిసిపోయాము అని అతను జవాబు చెప్పాడు. మిత్రులారా, గ్రహించండి, హింసను నివారించడానికి మౌనము ఒక మార్గము. మరికొన్ని మార్గాలు ఏమిటంటే, లోక ప్రమాణాలను ఆమోదించడము, లోక జోకులను హాస్యాన్ని చూసి నవ్వడము, లోకములో వినోదాన్ని ఆస్వాదించడము మరియు లోకము దేవుణ్ణి ఎగతాళి చేసినప్పుడు నవ్వడము. మీరు అన్ని వేళలా పాపాన్ని ఎదుర్కోకపోతే లేదా పరలోకానికి ఏకైక మార్గము యేసు అని ప్రజలకు చెప్పకపోతే లేదా మీ ప్రవర్తన లోక సంబంధంగా ఉంటే, ఎవరు మిమ్మల్ని అవిశ్వాసుల నుండి వేరు చేయలేకపోతే బహుశా మీరు లోకములో అంగీకరించబడవచ్చు, కానీ మీరు హింస యొక్క వేడిని అనుభవించరు. స్నేహితుడా, జాగ్రత్త. యేసు ఇలా అన్నారు, మనుషులందరూ మిమ్మును కొనియాడినప్పుడు మీకు శ్రమ. నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును. ఎవరైనా కోరుకోకూడని చివరి విషయం ఏమిటంటే, క్రీస్తు వారిపై శపించడము లేదా వారి గురించి సిగ్గుపడము. ప్రజాదరణ కోసం ఇది చాలా పెద్ద మూల్యము. మీరు క్రీస్తు పక్షాన నిలబడి ధన్యతా దృక్పథాలను వ్యక్తపరిస్తే మీరు సాతానుకు మరియు దుష్ట లోక వ్యవస్థకు ప్రత్యక్షంగా వ్యతిరేకమవుతారు. చివరికి మీరు ఏదో ఒక రకమైన హింసను అనుభవిస్తారు. మానవ చరిత్ర ప్రారంభం నుండి ఇది నిజం. కయీను తన సహోదరుడైన ఏబేలు నీతిని సహింపలేక సొంత అన్న అయిన కయీను అతన్ని హత్య చేశాడు.
మీరు ఎప్పుడూ హింసకు భయపడకూడదు. దేవుడు మీకు కృపను అనుగ్రహిస్తాడు మరియు మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. హింసను నివారించడానికి మీరు ఎప్పుడూ బైబిల్ సత్యముతో రాజీ పడకూడదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29 వచనంలో పౌలు హింస అనేది రక్షణలాగే దేవుని వరమని చెప్పాడు. రెండు మిమ్మల్ని నిజమైన విశ్వాసగా గుర్తిస్తాయి. కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, మీరు హింసను తప్పించుకోకండి. హింసను తట్టుకోగలిగే శక్తిని, బలాన్ని, ఓర్పును దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్. దైవాశిష్యులు.